Hello everyone, welcome to Suji's kitchen and vlogs. ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, వీడియో అనేది చాలా బాగుంటుంది. టాప్స్ కలెక్షన్ అనమాట. నేను తీసుకున్నాను ఆఫర్లో, ఆషాఢం ఆఫర్లో వన్ వీక్ అవుతుంది తీసుకొని. అన్నీ కూడా చాలా బాగున్నాయండి. ఒక్కొక్కటిగా నేను చూపిస్తాను. ప్రైస్ కూడా చాలా తక్కువ, నేను లాస్ట్లో చెప్తాను ఎంత అయింది ఈచ్ వన్ టాప్ అనేసి. ఇంకా మొత్తం నేను ఎయిట్ టాప్స్ అయితే తీసుకున్నాను. ఒకటి ఆల్రెడీ యూజ్ చేశానని వీడియో చేయలేదనమాట. ఇంకా మొత్తం ఇవైతే సెవెన్ టాప్స్ అనమాట. కలర్స్ చూపిస్తాను కదా, చాలా బాగున్నాయండి. డార్క్ షేడ్ వచ్చి కొన్ని కొన్ని ఏమో బ్రైట్ కలర్స్ తీసుకున్నాను అనమాట. అన్నీ బాగా సెట్ అయ్యాయి. చా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్లో తీసుకున్నాను అనమాట ఇది ఆషాఢం ఆఫర్లో, అందుకే మీకు చూపిద్దామని అయితే చూపిస్తున్నాను. టాప్ అయితే చూపిస్తానండి, చూసేయండి. కలర్స్ అనేవి చాలా బాగున్నాయండి. రేర్ కలర్స్, కొన్ని టాప్స్ అయితే రేర్ కలర్స్ అనమాట. ఫస్ట్ వన్ వచ్చేసి లైట్ పింక్ షేడ్ వచ్చింది కదా, వైట్ మీద డైమండ్ షేప్ లాగా వచ్చిన బాక్సెస్ టైపు, చాలా బాగుందండి. ఇది క్యాజువల్ లుక్ చాలా బాగుంది. దీని ప్రైస్ వచ్చేసి four ninety nine. Actual rate వచ్చేసి నాకు హాఫ్ రేట్ పడింది అనమాట. అంటే ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్లో తీసుకున్నాను కదా, టూ ఫిఫ్టీ అయితే పడింది ఈ టాప్. టూ ఫార్టీ నైన్ అనమాట. టూ ఫార్టీ నైన్కి అయితే వచ్చిందండి ఈ టాప్ అనేది. కింద కట్టించాడు అనమాట. దీనికి పాకెట్ కూడా వచ్చాడు. నెక్స్ట్ బటన్ టైప్ ఉంది. టాప్ అంతా కూడా కాటన్ అండి, ప్యూర్ కాటన్. మనకి ఎక్కడ మిక్సింగ్ ఏమీ లేదు, సిల్క్ మిక్సింగ్. చాలా బాగుంది టాప్. సెకండ్ వన్ వచ్చేసి లైట్ ప్యారెట్ గ్రీన్ అంటాం కదండి, లైట్ షేడ్ అందులో. ఇది కూడా బుట్ట టైప్, బుట్ట టైప్ వచ్చి hands three by fourth hands వచ్చాయి. ఇంకా దీనికి కూడా కటింగ్ వచ్చేసింది, కింద కట్స్ వచ్చాయి. కొంతమంది సైడ్ కట్స్ వస్తాయి కదా, దీనికి సైడ్ ఆల్సో మిడిల్ కూడా కట్టించాడు. ఇది కూడా చాలా బాగుందండి. ఇది కూడా కాటనే అనమాట. ఇది కూడా నేను ట్రై చేసి చూసాను, చాలా బాగుంది. ఇది కాస్ట్ వచ్చేసి ఫైవ్ డబల్ నైన్ పడిందండి. నాకు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్లో త్రీ హండ్రెడ్కి వచ్చిందనమాట. ఇది చాలా బాగుంది, టూ నైంటీ నైన్ పడినట్టు. ఇంకా థర్డ్ వన్ వచ్చి బ్లాక్ అనమాట. మా ఫేవరెట్ కలర్ బ్లాక్ అనమాట. దీని మీద కూడా సేమ్ అండి, డిజైన్ వేరే వచ్చింది దీనికి. ఇంకా హ్యాండ్స్కి ఇలా బట్ బటన్ వచ్చేసి ఫోల్డింగ్ చేసి బటన్ వచ్చింది అనమాట హ్యాండ్స్కి. ఆ లుక్ బాగుంటుంది, రాయల్ లుక్గా ఉంటుంది. ఇది దీని ప్రైస్ వచ్చేసి ఫోర్ నైంటీ నైన్ అండి. నాకు వచ్చేసి దీనికి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్లో టూ ఫిఫ్టీకి వచ్చిందనమాట ఈ టాప్ అనేది. ఇంకా ఇది యాపిల్ కట్ ఇచ్చాడండి టాపు, యాపిల్ కట్లో వచ్చిందనమాట. బటన్స్ వచ్చాయి పైనుంచి కూడా, చాలా బాగుంది బ్లాక్ వన్. నెక్స్ట్ వచ్చేది ఫోర్త్ వన్ వచ్చేసి ఇది రేర్ కలర్ అండి, నేను ఎక్కడ చూడలేదు. ఇది కొంచెం మిక్సింగ్ వచ్చింది కలర్, కాటన్కి మిక్సింగ్ ఉంది సిల్క్. ఇంకా దీని price three hundred, two ninety nine పడింది. అంటే త్రీ హండ్రెడ్ అంటే నాకు వన్ ఫిఫ్టీకి వచ్చినట్టు అనమాట. హాఫ్ రేటే కదా ఇది కూడా. చాలా బాగుంది టాప్. వన్ ఫిఫ్టీకి ఏమొస్తున్నాయండి ఇంత క్వాలిటీలో, చాలా బాగుంది టాప్ కూడా. నెక్స్ట్ వన్ బ్లూ అండి, నావీ బ్లూ అంటాం కదా, ఆ బ్లూ అనమాట. దీనికి మధ్యలో మిర్రర్స్ ఇచ్చాడు అనమాట నెక్ దగ్గర. నెక్స్ అన్ని రౌండ్ నెక్, రౌండ్ నెక్స్ అండి మొత్తం టోటల్ టాప్స్ అన్ని కూడా. దీనికి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అనమాట. ఇంకా డిజైన్ ఇలా వచ్చింది, మధ్యలో మిర్రర్స్ వచ్చాయి. దీని ప్రైస్ వచ్చేసి four double nine, five hundred కాబట్టి నాకు టూ ఫిఫ్టీ పడింది కాస్ట్ అనేది. ఈ టాప్ కూడా చాలా బాగుందండి, రాయల్ లుక్. ఇది కూడా రాయల్ బ్లూ చాలా బాగుంది లుక్ వైజ్ కూడా. పార్టీ వేర్కి ఎటైనా లంచ్కి ఎటైనా వెళ్ళినా బయటికి వెళ్ళినా కూడా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చి ఇది ఖాదీ కాటన్ అండి. ఇది బటన్స్ వచ్చాయి నెక్కి, రౌండ్ నెక్ అనమాట. దీనికి హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అనమాట. అన్నీ almost three by fourth hands ఎక్కువ యూస్ చేస్తారనమాట. ఇంకా డిజైన్ అయితే ఇలా వచ్చింది. దీని ప్రైస్ వచ్చేసి ఫైవ్ డబల్ నైన్ అంటే సిక్స్ హండ్రెడ్ కదా, త్రీ హండ్రెడ్ అయితే పడింది నాకు టాప్ అనేది. ఇది దీనికి కట్స్ ఏమీ లేవండి, ఫుల్ లెంత్ అనమాట. సైడ్ వచ్చాయి కట్స్ అనేవి. ఇది ఒక కలర్ అనమాట. నెక్స్ట్ ఈ ఈ మొత్తం ఇక తీసుకున్న మొత్తం ఇవేనండి అని చెప్పాను కదండి, అది వేసేసుకున్నాను అనమాట. Thank you for watching. Please subscribe.
Hello hello నమస్తే సార్, నేను జియో ఆఫీస్ నుంచి కాల్ చేస్తున్నాను సార్. నేను కాల్ చేసింది దేనికి sir? Six three zero five zero eight one seven nine seven five. Sir, return రావడానికి సార్, అది కాల్ అవుతుంది సార్. సార్, అది ఈరోజు ఈవినింగ్ రీచ్ అవుతుంది సార్. సార్, ఏ ఊరు సార్?